Summer season వచ్చిందంటే చాలు చాలామంది యువ యువకులు చెరువులు కుంటల వైపు ఈత కొట్టడానికి వెళ్తూ ఉంటారు. అలాంటి సమయంలో తల్లిదండ్రులు ఎలాంటి జాగ్రత్త రంగం ఎలాంటి ప్రయత్నం చేస్తూ చేయబోతా ఉంది అనే అంశంపై ప్రస్తుతం మన అల్లాదుర్గ ఎస్సీఐ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఇప్పుడు ఉన్నటువంటి వచ్చే summer సీజన్ కాబట్టి ఈ యు యువకులు కూడా చాలామంది చెరువులలోకి ఈత కొట్టడానికి వెళ్తూ ఉన్నారు. అలాంటి సంబంధ సందర్భాలలో వాళ్ళకి గ్రామాలలో కానీ ఎలాంటి అవేర్నెస్ తీసుకొస్తా ఉన్నారు?
వాస్తవానికి ఎలా ఉంటుందంటే, ఈత వచ్చిన వాళ్ళు ఒక రకమైన ప్రమాదానికి గురి అవుతారు, ఈత నేర్చుకోవడానికి పోయిన వాళ్ళు ఒక ప్రమాదానికి గురవుతారు. ఈత వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే ఒక గ్యాంగ్ గ్యాంగ్గా వాళ్ళంతా ఫ్రెండ్స్గా ఏర్పడి తల్లిదండ్రుల యొక్క పర్యవేక్షణలో ఉండరు కాబట్టి మధ్యాహ్నం కాలంలో స- సరదాగాని పోయి అందరు కలిసి ఈత వచ్చిన వాడికి నెట్టడం వల్ల మిగతా వాళ్ళు ముగ్గురు పడడం వల్ల ఆయనకు సరైన శ్వాస ఆడకపోవడం వల్ల కూడా చనిపోయే ప్రమాదం ఉంది. ఈత రాని వాళ్ళు ఖచ్చితంగా స్విమ్మింగ్ పూల్లోనే ప్రాక్టీస్ చేయాలి. మైనర్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఒక ఎవరైనా ఈత వచ్చిన వాళ్ళు వాళ్ళ యొక్క పర్యవేక్షణ మాత్రమే చేయాలి. కానీ ప- గ్రామీణ ప్రాంతాల్లో ఏం జరుగుతుందంటే తల్లిదండ్రులు మామూలుగా పిల్లలు ఈజీగా నేర్చుకుంటారని ఈత వచ్చిన వాళ్ళు అదే ఓ పదిహేను పదహారు సంవత్సరాలు ఎంబడి పిల్లలు ఎంబడి పంపించడం వల్ల వాళ్ళు సరైన పర్య పర్యవేక్షణ చేయకపోతే వాళ్ళు ఏదో డ- వెనకాల కడతారు ట్యూబ్ అలాంటిది కట్టి ఆ ట్యూబ్లో వాటర్ పోవడం వల్ల కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. దయచేసి ఇందులో పోలీసు వాళ్ళం నైంటీ నైన్ పర్సెంట్ మేము అవగాహన చేయడమే తప్ప ఎవ్రీడే మేము చెరువులలో పోయి గుంటలలో పోయి చేయడం చాలా కష్టం. ఈవినింగ్ పూట కానీ మార్నింగ్ పూట కానీ ఈ ప్రమాదాల గురించి మేము అవగాహన కల్ కల్పిస్తాము. ఖచ్చితంగా మేము దయచేసి పేరెంట్స్ కోరడం ఏంటంటే, మీరు ఈత నేర్పడం అవసరమే ఈ రోజులలో, కాకపోతే మీ పర్యవేక్షణలో జరిగితే బాగుంటుంది. అందులో చిన్న చిన్న పిల్లలు యువకులు మాత్రమే ఎక్కువ వెళ్తుంటారు. ఆ యువకులను కూడా కలిసి ఒకేసారి ఒక పది మంది వెళ్ళడం ప్రమాదమే. ఎప్పుడైనా ఆనందానికి పోయి ఏదేదో చేస్తుంటారు వాళ్ళు. దయచేసి అలా పంపకండి అని మేము చెప్తున్నాము. తల్లిదండ్రులకు కూడా ఈవినింగ్ పూట మార్నింగ్ పూట మేము ప్రతి గ్రామంలో తిరిగి అవగాహన కల్పించడానికి ఇది ఒక మా ఒక ప్యాటర్న్ వైజ్గా తయారు చేసి షెడ్యూల్ తయారు చేసి అందరికీ మా ఉన్న జ్యూరిడిక్షన్లో మొత్తం అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేస్తాం.
ముఖ్యంగా మేడం, మన మెదక్ జిల్లా లోపల చెరువులు కుంటలు ఎక్కువగా జేసీబీ లాంటి ఎక్కువ తీసినటువంటి గుంతలు ఉంటాయి. అలాంటి గుంతలలో వీళ్ళు తెలియక summer సీజన్లో వాళ్ళు ఏ టైంపాస్ కోసం అయినా సరే వెళ్ళి ఈత నే నేర్చుకోవాలనే ఓపికతో వెళ్తూ ఉంటారు. అలాంటి సమయాలలో మనం ఎలాంటి తల్లిదండ్రులకు ఇచ్చే సలహా మీరు ఎలా తీసుకోబోతూ ఉంటారు?
ఈ ఈత అనేది ఖచ్చితంగా ఒక గేమ్ లాంటిది, శ్వాస పైన మాత్రమే ఆధారపడి ఉంటుంది. అదే చెరువులు అంటే పారే వాటర్ ఉంటుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. గుంతలు ఏదైతే మట్టి తవ్విన గుంతలు ఉన్నాయో వాటి చెరువులు కావు, అందులో నాచు ఉండడం జరుగుతుంది. పెద్ద గజ ఈతగాళ్ళు కూడా ఆ నాచులో ఇరుక్కొని చనిపోయే ప్రమాదం ఉంటుంది. దయచేసి అలాంటి గుంతలు ఎట్టి పరిస్థితులు ఈతకే అవకాశం లేదు, అనుమతి కూడా లేదు. అలా ఒకవేళ చేసినట్లు మా దృష్టికి వస్తే వాళ్ళపైన నిజంగానే చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఏమైనా ఉంటే హెచ్చరిక బోర్డులు కూడా పెట్టడం జరుగుతుంది. దయచేసి ఆ నా ఏదైతే గుంటలు ఉంటాయో అందులో మీరు వెళ్ళకూడదు, ప్రమాదానికి గురి కాకూడదు. ఏదైతే ఫ్లోటింగ్ చెరువులు ఉంటాయో వాటిలో పెద్ద ప్రమాదం లేకపోయినా ఒక ఒక ఇక్కడ నుండి అక్కడ నుండి ఒక ఒడ్డు నుండి ఇంకో ఒడ్డుకు దా దాటాలన్నా వయసు చిన్నగా ఉన్న పిల్లలు అంత మధ్యలో పోయి శ్వాస ఆగిపోయే ప్రమా ప్రమాదం కూడా ఉంది. కాబట్టి పెద్ద పెద్ద చెరువులలో కూడా వీళ్ళు ఈత నేర్చడం అంత మంచిది కాదు. ఈత నేర్చుకున్నా కూడా పెద్ద పెద్ద చెరువులు అంత సమంజసం కూడా కాదు. పాతకాలం వేరు, ఈ కాలం వేరు, సరైన ఫలితాలు ఉండవు. దయచేసి మీరు సమ్మర్లో అందరూ బాగా జాగ్రత్తగా ఉండి మీ పిల్లల్ని రక్షించుకోవాలని, దానికి సహాయ సహకారం ఏదైనా అవసరం అయితే పోలీస్ తరఫున ఖచ్చితంగా మేము ముందుంటామని తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా హెచ్చరిక బోర్డులు తయారు చేయడం, లేకపోతే ఒక ఖచ్చితంగా ఒక కానిస్టేబుల్నో బీట్ కానిస్టేబుల్నో పెట్టి గ్రామ గ్రామాన పొద్దున అవగాహన, సాయంత్రం అవగాహన చేయడం. ఇంతకుముందు డప్పులు అలాంటివి చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు వ్యవసాయ పొలాలకు వెళ్తుంటారు కాబట్టి ఈ చిన్న చిన్న మీటింగ్లు పెట్టి వాళ్ళ తల్లిదండ్రులకు అవగాహన ఏర్పాటు చేయడానికి ఖచ్చితంగా కృషి చేస్తాం.